ఎవడో మనల్ని చెడగొట్టక్కర్లే, మన ఫోనే మనల్ని చెడగొడుతుంది ఈరోజు. మనం యూజ్ చేసే యాపే మనల్ని చెడగొడుతుంది ఈరోజు. మన భవిష్యత్తుని ఎవడో పాడు చేయక్కర్లే ఈరోజు. మనకి మనమే పాడు చేసుకునే టూల్స్ అన్నీ కూడా మన మొబైల్లో ఉన్నాయి. అన్నెసరీ క్లిక్స్, ఇందాక ఎవరో అక్కడ పెట్టారు థింక్ వన్స్ క్లిక్ వన్స్ అని చెప్పి, అంటే ఒక్కసారి అదొకటి. నెక్స్ట్ బ్రేక్ the silence, ముందు సైలెన్స్ని బ్రేక్ చేయండి. చాలామంది ఆడపిల్లలు, ముఖ్యంగా మగపిల్లలు కూడా ఇంట్లో తెలిస్తే ఏమవుతుందో, పేరెంట్ మన రిలేటివ్స్కి తెలిస్తే ఏమవుతుందో, ఫ్రెండ్స్కి తెలిస్తే ఏమవుతుందో. కొంతమంది నా దగ్గరకు వస్తారు doctors, lawyers, I A S officer, I P S ఆఫీసర్లే, madam మా పేర్లు బయటకు చెప్పకండి. నో, నేనేమంటానంటే కొంచెం ఓపెన్ అప్ అవ్వాలి. ఎస్, నేను ఇలా మోసపోయాను అనేది బయటకు తెలిస్తే పది మంది ఆటోమేటిక్గా అవేర్నెస్ క్రియేట్ అవుతుంది, వాళ్ళు కూడా ఒక అలర్ట్నెస్ వస్తుంది. సో మేమేమంటామంటే ఈరోజు మన డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా కంపల్సరీగా సపోర్ట్ చేయాలి, డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ చేయాలి. వాళ్ళకి కావాల్సింది ఇందాకే అన్నారు, మనకి central cyber crime coordination team కాదండి, ఒక state cyber crime coordination team ఏర్పాటు చేయాలండి, దానికి ఆ దిశగా ముందుకెళ్ళాలి మేడం అని చెప్పారు. డెఫినెట్గా ఆ విషయంలో మనందరం మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం, గవర్నమెంట్ పరంగా మీకు సపోర్ట్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లోని ఇప్పుడు వరకు అయింది ఒక ఎత్తు అయితే, ఇదే అంటారు కదా prevention is better than cure. మనం అయిపోయిన తర్వాత ఆ డబ్బులు ఎలా తీసుకురావాలి అన్న దాని మీద కన్నా అవ్వకుండా చూసుకునేటప్పుడే మనం ఒక సక్సెస్ఫుల్గా స్టోరీస్ మనం రన్ చేయాలి. అట్ the same time నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోరుకునేది ఏంటంటే, పిల్లలు ఎక్కువగా యూజ్ చేసే యూట్యూబ్స్లో కానీ ఇన్స్టాస్లో కానీ చిన్న చిన్న ఒక మనకి ప్రోగ్రామ్ అవేర్నెస్ అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. ఆ టైంలో వాళ్ళకి అవేర్నెస్ కానీ ఈ సినిమా హాల్స్లోని థియేటర్స్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక్కొక్క ఒక one minute two minutes videos కానీ చేయటం కానీ ఇవన్నీ చేయటం ద్వారా ఓవరాల్గా మనం ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం అవుతుంది. ఇది స్టార్టింగ్. ఇదంతా కూడా ప్రతి ఒక్క స్టేట్లో ఉన్న ప్రతి మన అన్ని జిల్లాల వాళ్ళు కూడా అవేర్నెస్ క్యాంప్స్ క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కోరుకుంటున్నా.